ఆసక్తి రేపుతున్న మాజీ మంత్రి పేర్ని నాని ఎపిసోడ్ ఇవాళ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ వ్యవహారం పార్టీ నేతలతో పేర్ని నాని అత్యవసర సమావేశం నిర్వహించారన్న సమాచారం. ఈ సమావేశం వెనక కారణాలు ఏమిటి, ఏ నిర్ణయాలు తీసుకున్నారన్నది ప్రస్తుతం రహస్యంగా మారింది. నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ వ్యవహారం మరో మలుపు తిరిగింది. ఈ కేసులో పేర్ని నాని, ఆయన కుమారుడు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ వ్యవహారంలో చర్యలు నిలిపివేయాలని కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు. తమ వాదనను వినేందుకు అవకాశం ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈరోజే హైకోర్టులో విచారణ జరగనుంది. ఇందులో ఏ విధమైన తీర్పు వస్తుందన్నదే ఇప్పుడు అందరిలో ఉత్కంఠ రేపుతోంది. పెట్టెల్లోంచి బయటపడుతున్న నిజాలు పార్టీ అంతర్గత పరిస్థితులపై ప్రభావం చూపే అవకాశం ఉందా? పేర్ని నాని ఎపిసోడ్ మరిన్ని మలుపులు తిరిగేలా కనిపిస్తోంది. ఇంకా ఎంతమాత్రం కాలేసినా ఈ వ్యవహారంలో కొత్త తలలు ఎత్తే అంశాలు బయటపడే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ అంశంపై మరిన్ని వివరాల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.